మా ఆయన వదిలేసాక 30 సంవత్సరాలు అంటే ఆయనతో నేను ఉంటున్నానండి. ఉంటే కేకేశారండి, కులంలో కేకేసి నువ్వు కులంలో ఉన్నారా లేదని కేకేసి అడిగారండి పెద్దలు. అడిగితే నేను కులంలో ఉన్నానండి అన్నాను. అంటే 4 ఏళ్ళు తెచ్చి కట్టుకున్నారండి, కట్టించుకున్నారండి. కట్టించుకున్నా 4 ఏళ్ళు కట్టించుకున్నా 3 రోజులు పోయాక రాంకాల కాడికి కేకేశారండి పెద్దలు అందరూ. కేకేసి 30 సంవత్సరాల నుంచి ఆయనతో ఉంటున్నావు, ఇక్కడి నుంచి ఆయన గుడిలోకి రాకూడదు, ఆయనకి అన్నం వండి పెట్టకూడదు, ఆయన మీ ఇంటికి రాకూడదు అని 1,50,000 కట్టమన్నారు బాబయ్య. పెట్టమంటే మీకే ఎరకంది ఏముందండి, 30 సంవత్సరాలు ఆయన తీసుకు ఆయనతోనే ఉంటున్నాను నేను. తలం అది కొని ఇల్లు కట్టాడండి ఆయన, మీ ఎరకంది ఏముందండి, నేను 1,50,000 కట్టలేనండి, ఆయన కట్టమొస్తే నేను చూస్తున్నాను, నాకు కట్టమొస్తే ఆయన చూస్తున్నాడండి, ఆయన లేకపోతే నేను చచ్చిపోతాను అన్నాను బాబయ్య. అంటే మిమ్మల్ని ఏలేసేము 1,50,000 కట్టకపోతేని, నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తావా ఇవ్వా, నీకున్న రూపాయలు అని అనేసేసి ఇవాళ తప్పు కట్టమన్నామని ఇలాగని అన్నాక నాలుగు రోజులు మళ్ళీ రాంకులోకి కేకేసుకున్నాక 4 రోజులు పోయాకండి, కులంలో ఉన్నావు లేదా 4 ఏళ్ళు కట్టించుకున్నాక రాంకులోకి కేకేసి 1,50,000 తప్పేస్తామన్నాను. ఎందుకు వెయ్యాలండి అంటే మీ అక్కకి నీకు సంబంధం లేదు ఇల్లు అని ఒకళ్ళేమో ఇలా జుత్తు పడేసుకున్నారు బాబాయ్. జుత్తు పడేసుకుని ఒకళ్ళేమో మెడలో వంగ తీసేసారండి. వంగ తీసేసి ఏలు ముద్రలు ఎట్టించుకొని ఎవరికి సంబంధం లేదు, ఆయన కావాలన్నావు అనుక ఆయనతో నువ్వు అన్నారండి. అన్నాక 2 రోజులు పోయాక ఇంట్లో పడుకున్నానండి నేను. వస్తే గుర్రాలు ఏరన్నానా, గుర్రాలు ఏరని కొడుకు సత్యనారాయణ వచ్చి మంచానికి చెయ్యిలు కట్టేసారండి. కట్టేసేసి నువ్వు 1,00,000 రూపాయలు ఇస్తావా లంచ్కనా, నిన్ను పొడిచేనా, నేను ఏం చేయను లంచ్కనా, నిన్ను ఇరగొట్టేస్తాను లంచా, నీ వెనకాల ఎవడో లేడు లంచ్కనా, నీకు దిక్కు మొక్కు ఎవడో లంచ్కనా అనేసేసి నా చెంగు నోట్లో పెట్టేసి నోరు ఎత్తనివ్వలేదండి. నోరు ఎత్తనివ్వకపోతే బీపీ డౌన్ అయిపోయి పడిపోయాను బాబయ్య. ఆయన వచ్చి గుండె పెట్టేసి పోయారండి, ఆయన వచ్చి తీసాడండి. ఈ తర్వాత ఒక ఆపోడు అన్న వాడు ఉప్పరగూడెంలోకి వస్తే నీకు రాంకోళ్ళకి ఇరసగట్టేలా లంజా కొడుకుని అనేమో ములుకు అర్జెంట్ అన్నాడండి. సాధనాలు నూకాలమ్మ ఏమన్నాడండి, లంజిని 10 మంది ఏకమయ్యి కొండమే మోసిపోండి, మోసిపోయి దీనికి దిక్కు ఎవడో పాడు చేసి వదిలేంటారా నేను చెప్తేనేమో నూకాలమ్మ అన్నాడండి. కత్తుల చిన్నబ్బాయి వచ్చి ఓనాడు వచ్చి ఇక్కడ అన్నాడండి, నువ్వు 200 ఇస్తే కానీ నేను నీ ఇల్లు వదిలేసి పోనా, నేను నువ్వేం చేస్తావు చెయ్యి, నీ ఇల్లు వదిలేసి పోనని పొద్దు 6 అయిందాక ఉండిపోయాడండి. అతను ఏమంటాడండి, కత్తుల చిన్నబ్బాయి ఇల్లు నా పేరునుందా, నా పేరునున్నాయి కాయింతాలు, నిన్ను మీ ఏలేసేసామని కొన్ని మంచిలు కానీ కొన్ని మంచి చుక్కలు కానీ ఎవరింటికి వెళ్ళినా నా వెనకాల బంట్రోతుని తోలేస్తున్నారు బాబయ్య. ఇవాళకి 20 రోజులు పడింది, 3-5 రోజులు వెళ్ళామండి కేసుకి వెళ్తే ఎవ్వరూ పట్టించుకోలేదండి మమ్మల్ని. కాగితాలు తెస్తాను చూడండి, అన్నీ ఇచ్చేసామండి.
మీ అక్క కట్టించి
ఆవిడ కొన్నట్టు కాగితాలు తెచ్చుకోమనండి బాబయ్య.
నా పేరు రాములమ్మ, మాది వమ్మింగి. వాళ్ళు ముగ్గురు అప్పచెళ్ళు, ముగ్గురు అప్పచెళ్ళకి పెద్ద ఆవిడ, ఈవిడ పెద్ద ఆవిడైతే నడిపావిడకి పెళ్ళి అయిపోయింది. ఈవిడికి పెళ్లి చేశారు, వదిలేసి ఇతను తీసుకుంది. 20 సంవత్సరాలు ఆయన తీసుకొని 20 సంవత్సరాల నుంచి మా కులంలోనే ఉంటున్నారు. ఉంటే వాళ్ళ అక్క పెద్ద ఆవిడ తలం కొనుక్కొని ఆవిడకి ఎట్టింది. చిన్న ఆవిడకి ఆవిడ భర్తను వదిలేసి ఉన్నది, నన్ను చూస్తుంది, నాకు వయసు అయిపోయింది, నా చెల్లెలు కదా అనేసి ఒక్కో చెల్లెలు వాటాకు వస్తుంది, ఈ చెల్లెలు పేరుని రాసేసింది. రాసేస్తే ఈ ఆళ్ళకి ఇప్పుడు 20 సంవత్సరాలు పట్టించి ఈ ఆళ్ళకి ఈ చెల్లెల్ని ఆతలకి తగిలేస్తుంది.
అక్కని తగిలేస్తుంది చెల్లెలు, ఉండొద్దు మా ఇంట్లోని. అలాగనే ఆ ఇద్దరు తీసుకున్నవాడు ఇద్దరు ఏకమయ్యి మా వాళ్ళ అక్కని ఆతలో వెళ్ళిపోమంటున్నారు. పేరు ఆవిడ పేరు నెట్టింది కాబట్టి భూమి కొని ఇళతాళం అందుకు కాబట్టి ఇప్పుడు ఆవిడని ఎవరు ఉండొత్తా, ఆవిడని తగిలేస్తుంది. తగిలేస్తుంటే ఆవిడ అలో పొలమంటే ఏడుతూ ఉండి ఆవిడ గదికి తాళం వేసేసారు. తాళం వేసేస్తే పెద్దల దగ్గరకు వచ్చి మా కులం పెద్దల కాడ పడ్డది. మా కులం పెద్దలు మరి ఆవిడ తగిలేవలసిన పని ఏంటంటే, నేను కొనుక్కున్నాను, దానికి ఎక్కడ ఉంది భూమి, దానికి లేదు ఇల్లు, దాన్ని మేము కొనుక్కున్నామని ఆవిడకి గదికి ఇంటి తలుపు వేసేసింది. వేసేసి ఆవిడని వెళ్ళిపోమని మా పెద్దలంతా మా కులం సంఘం పెట్టి నిర్ణయించి దానికి ఒక తప్పు వేసి, మరి మీ అక్కకి ఎందుకు లేదు చెరుకో గదిలో ఉండండి అని పట్టారు. పడితే మా చెరుకో గదిలో ఉండం, నాది ఇల్లు, నేను అమ్ముకోపోతాను, ఇదిగో నేను ఏలు ముద్ర వేసాను అని మాకు అందరికీ చూపించిందండి. ఓ రోజు ఏకమే వచ్చి నన్ను ఎవరు ఏం చేస్తారో చెయ్యండి, నేను అమ్మేస్తున్నాను, నేను తీసుకున్న వాడికి రాసేసాను, ఇదిగో నా ఏలు ముద్ర అలాగనేసి మా చేతిలో సిరా రాసుకొని మా అట్టుకొచ్చి మా బట్టనాలు రాసి ఉంచుకొని వచ్చి మాకు చూపించింది. చూపించే అక్కడికైనా మేము మాట్లాడలేదు. ఫోన్లో నమ్మి నీ అప్ప నీకు ఎట్టింది కాబట్టి నువ్వు అంత అన్యాయం చేస్తావా, మీ అక్కనే అంత అన్యాయం చేస్తే నువ్వేం బాగుపడిపోతావంటే, మీరు ఎవరన్నా మా అక్కని సపోర్ట్ వేసుకో వస్తే మీరు అందరినీ పోలీసు కంప్లైంట్ ఇచ్చి బొక్కలో మళ్ళించేస్తాను అన్నాక సరే మేము మాట్లాడలేదు ఆ రోజు. మాట్లాడకపోయినా ఇప్పుడు మళ్ళీ మా కులం పెద్దల కాడికి వెళ్తే మా కులం పెద్దలు అందరూ కలిపి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అక్క చెల్లి చెరుకు గదిలో ఉండండి అంటే మేము ఉండం, దాని ఆతలో తగిలేస్తాను, నాదే ఇల్లు అలాగనేసి మా కులం పెద్దలను అందరినీ స్టేషన్ ఎట్టిందండి.
వీధులకు వచ్చి మమ్మల్ని పెద్దలందరినీ కులం అందరినీ ఏకంగా కేకేయించారండి. వాళ్ళే కేకేయింతో వచ్చామండి. వస్తే ఏటని అడిగారండి. అయితే మా పెద్దలందరూ మేము కూడా కలిసి అడిగామండి. మేము అడిగేసరికి ఆవిడ ఏమందంటే, ఇలా ఇలా నేను ఇల్లు కొనుక్కున్నాను బాబు, నన్ను అవతలకు పొమ్మంటుందని చెప్పారండి. చెప్తే పొమ్మని లేదండి మేము వాళ్ళని, ఆవిడ్ని. ఇద్దరూ కలిసి ఉండండి, గొడవలు ఆడ పడకండి, మీ అక్కే కదా ఇల్లు కొనుక్కుంటా ఎందుకని పొమ్మంటున్నావని మేము అందరూ కలిసి అడిగామండి కులాస్తులు అందరూ. అయినా ఉండవని అన్నదండి. ఉండవనని ఎందుకని అంటున్నావు అన్నదండి. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే కూడా వాళ్ళకిస్తుంది అది అలాగే ఇది ఇలాగని తప్పుడు సాచికని చెప్పి ఆవిడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకి లేదని చెప్పిందండి. అందులో తప్పమ్మా అని కూడా చెప్పామండి. తప్పు అలా పొమ్మని అనకూడదు, ఎక్కడికి పోద్ది, మీ తోడ పుట్టింది, మీరు ఇద్దరు కలిపి ఒక కార్డులో ఉన్నారు, ఒక భోజనం తిన్నారు ఇప్పుడు వరకునే, ఇప్పుడు ఎందుకని పొమ్మంటున్నావు, నువ్వు చాలా తప్పు, నువ్వు ఆయన తీసుకున్నంత వాళ్ళు పొమ్మంటున్నావా లేకపోతే మీ అక్క నీకు నచ్చలేదా, ఏ కారణంగా పొమ్మంటున్నావు అని చెప్పి మేము అందరూ కూడా బుద్ధి చెప్పినా ఆవిడ వినలేదండి. వినకుండా పోయి మళ్ళీ ఈ ఉండవలసిన పెద్దల మీద మళ్ళీ వెళ్ళి కేసు ఎట్టిందండి. నలుగురు పెద్దల మీద అందరి మీద కేసు ఎట్టిందండి.
ఇల్లు కొన్నానండి బాబయ్య, తోడ పుట్టిందని పెట్టానండి. ఇల్లు దాని పేరున పెట్టానండి. ఇంకా అక్కడి నుంచి గొడవ మొదలైందండి. ఇంకా నన్ను ఇంట్లో లేకుండా చేశారండి. తలుపు కప్ప మీద కప్ప వేసారండి. వేసే బాబయ్య పెద్దలను కొబ్బరెట్టి అడిగించానండి. పెద్దలను నేనే పెళ్ళి పంపించుకున్నానండి. పెళ్ళి పంపించుకుంటే అడిగారండి.
అదిటే ముసలిదాన్ని ఎక్కడ తగిలేస్తావు అన్నారండి. అంటే బాబయ్య వాళ్ళ మీద కేసు ఎట్టిందండి. ఇంకా అతనేమో మళ్ళీ నన్ను దారిలో ఈడ్చి కొట్టేయాలన్నాడండి. నీ అమ్మ రొంకు పుగ్గుదంగా రొంకులేంజ అన్నాడండి. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి బాబయ్య. నన్ను కొంపలో లేకుండా చేసారండి. పెద్దలు ఆవిడకి అన్యాయం చేస్తామేటండి. పెద్దలు నా వెనకాల నన్ను ఆవిడని అడిగితే బాబయ్య తీనన్నదండి. తీనంటే అప్పుడు ఇదటి దాన్ని అన్యాయం చేస్తామేటని వెనకాల పెద్దలు పట్టుకున్నారండి. అంతే బాబయ్య. ఏం జరగాలని బాబయ్య పెద్దలు అందరూ ఒకటి అవ్వారండి. పెద్దలు అందరూ తీర్పు చెప్పిన ఆవిడ కేసు ఎట్టిందండి. మీరందరూ న్యాయం చెప్తే మాకు న్యాయం పనిచేయదని చెప్పిందండి ఆవిడ. ఈ కులం కూడా ఏలేసేసామని చెప్పిందండి. ఆడ పోలీస్ స్టేషన్ కూడా పెట్టిందండి ఈవిడ. ఎటు బాబయ్య ఇది జరిగిందండి ఇది.